ఏపీలో పెరోల్పై వచ్చిన రౌడీ షీటర్ శ్రీకాంత్ ఆసుపత్రిలో రాసలీలలు జరిపిన ఘటన సంచలనంగా మారిన సంగతి తెలిసిందే. ఈ ఘటనతో ప్రభుత్వం ఉలిక్కిపడింది. జీవిత ఖైదు శిక్ష అనుభవిస్తున్న ఓ రౌడీ షీటర్కు ఇంత స్వేచ్ఛ ఉంటే న్యాయ వ్యవస్థ, రక్షణ వ్యవస్థ పనితీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అన్న ప్రశ్న మొదలైంది. దీంతో ప్రభుత్వం ఈ ఘటనను సీరియస్ గా తీసుకుని చర్యలకు సిద్ధమైంది. రౌడీ షీటర్ ప్రియురాలు లేడీ డాన్ అరుణను అద్దంకి వద్ద పోలీసులు అరెస్ట్ చేశారు. విజయవాడ పారిపోతుండగా టోల్ ప్లాజా వద్ద ఆమెను అరెస్ట్ చేసినట్టు తెలుస్తోంది. అరెస్టుకు ముందు అరుణ సెల్ఫీ వీడియో ద్వారా పోలీసులపై ఆరోపణలు చేశారు.
నన్ను కాపాడండి, నన్ను ఇక్కడ అక్రమంగా నన్ను నిర్బంధించేస్తున్నారు. ఈ కారులో నేను ఇలా దాంకొని ఉన్నాను. వాళ్ళు ఏం కేసులు పెట్టారో లేదు. నా మీద ఇక్కడేమో కానిస్టేబుల్స్ గంజాయి పెట్టాలి ఈ కారులో, పక్కకు తీయండి అని డ్రైవర్కి చెప్తున్నారు. నా మీద ఏం కేసు పెడతారో, ఈ అక్రమ కేసులు ఏందో, నేను చేసిన తప్పేందో కూడా నాకు చెప్పడం లేదు. నేను కారులో ఇలా దాంకొని నా ప్రాణాలు ఉండిస్తారో తీస్తారో కూడా తెలియట్లేదు. నన్ను ప్రెస్ వాళ్ళే కాపాడాలి.
హోమ్ మినిస్టరే స్వయంగా ఆ, దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక అలిగేషన్ ఈరోజు వచ్చింది పేపర్లో పేపర్లో ఈరోజు వచ్చింది.
ఎవరున్నారు? నేనేమంటానంటే జరు ఇప్పుడు నా దయచేసి అందరూ కూడా నాకు సోదరులు లాంటి వాళ్ళే. పెరోల్ ఎలా వచ్చింది ఏమొచ్చిందన్న పోస్ట్ మార్టం కన్నా ఆ వెనకాతల జరుగుతున్న సిచ్యువేషన్ గురించి పోస్ట్ మార్టం చేస్తుంటే మీకు బాగుండేది, నాకు బాగుండేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంతవరకు సిచ్యువేషన్స్ నిన్న మొన్న కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో హల్చల్ చేసినాయి. Who is that fellow, ఆవిడ ఏంటి బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆవిడ ఏం చేస్తుంది? సో నేనేమంటానంటే పెరోల్ అన్నది నేను డెఫినెట్గా చెప్తున్నానండి. పెరోల్ విషయంలో ఎలా వచ్చింది ఏంటన్నది నేనైతే డెఫినెట్గా మేమైతే మా ఎంక్వైరీ రిపోర్ట్ మాకు
రౌడీ షీటర్ పెరోల్ వ్యవహారంలో హోంమంత్రి అనిత తడబాటుకు గురయ్యారు. మీడియా ప్రశ్నలకు సమాధానం చెప్పలేదు. విచారణ జరుగుతోందంటూ సమాచారం దాటవేశారు హోంమంత్రి అనిత. సంతకాలు ఎవరెవరు చేశారో హోంమంత్రి అనిత చెప్పలేదు. సిఫార్సు చేసిన ఇద్దరు టీడీపీ ఎమ్మెల్యేల పేర్లు అడిగితే నీళ్లు నమిలారు హోంమంత్రి. పెరోల్ ఎలా వచ్చిందో అనవసరం అంటూ వింత వాదన చేశారు అనిత. రౌడీ షీటర్ శ్రీకాంత్ అరుణపై విచారణ జరుపుతామంటూ హోంమంత్రి అనిత ప్రకటన చేశారు. మీడియా ఆ విషయాన్ని వదిలేయాలని వ్యాఖ్యానించారు హోంమంత్రి. ఇప్పటికే రెండు సార్లు శ్రీకాంత్ కు పెరోల్ ఇచ్చింది చంద్రబాబు ప్రభుత్వం. టీడీపీ నేతల అండతో బయటకొచ్చాడు రౌడీ షీటర్ శ్రీకాంత్. పెరోల్లో మీ పాత్ర ఏంటని అనితను మీడియా ప్రతినిధులు ప్రశ్నించారు. తన పాత్ర ఉందో లేదో హోంమంత్రి అనిత చెప్పలేదు. పెరోల్ వెనుక ఉన్న వారిపై పోస్టుమార్టం చేయండంటూ సమాధానం దాటవేశారు హోంమంత్రి అనిత.
సార్ ఒకటి మీకు ఒక విషయం చెప్పనా, ఎవరి దగ్గరికైనా ప్రజాప్రతినిధుల దగ్గర అనేసరికి ఎవరికైనా ఏదైనా అవకాశాలు కావాల్సి వచ్చినప్పుడు వస్తారు. వచ్చినప్పుడు కొన్ని కొన్ని సందర్భాల్లో ఓవర్ లుక్లో కొంతమంది ముందుకెళ్తారు, కొంతమంది What ever it in వాళ్ళకున్న పరిచయాలు బేస్ చేసుకుని కొంతమంది ముందుకెళ్ళొచ్చు. కానీ ఒకటేంటంటే ఇందులో ఎవరు ఏది జరిగినా కూడా పెరోల్ ఇచ్చిన తర్వాత విత్ ఇన్ వన్ వీక్లో అతను ఒక నెటోరియస్ క్యాండిడేట్, అతనికి పెరోల్ ఇవ్వటం అనేది మంచి పద్ధతి కాదు అనే సంగతి తెలిసిన తర్వాత ఇమీడియట్గా మేము ఆ పెరోల్ క్యాన్సిల్ చేసి మళ్ళా తిరిగి అతన్ని జైలుకి పంపించడం జరిగింది. మాకు మా దగ్గరకు వచ్చేసరికి పెరోల్ విషయం దగ్గరికి వచ్చేసరికి పెరోల్ ఎవరిచ్చారు ఏంటన్నది ఇన్ఫార్మ్ మేమందరం ఆ ఎంక్వైరీ మేము చేసుకుంటున్నాము, ఆ రిపోర్ట్స్ మేము తెప్పించుకుంటాం.
హోమ్ మినిస్టరే స్వయంగా ఆ, దాన్ని సిఫార్సు చేసింది, సర్క్యులేట్ చేసింది అనేది ఒక.
కొంతమందిని పెంచి పోషించాడు జగన్మోహన్ రెడ్డి. ఎలాంటి వాళ్ళని పెంచి పోషించాడంటే ఒక గూండాల్ని, రౌడీల్ని, ఒక అసాంఘిక శక్తుల్ని, ఇలాంటి పర్సన్స్ ని పెంచి పోషించాడు. ఆ పెంచి పోషించడానికి కారణంగా ఈ రోజు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే అప్పుడున్న పందానే ఇప్పుడు కూడా కొనసాగుతాది అని వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. కానీ రౌడీలకి, రౌడీ గ్యాంగ్స్ కి, గ్యాంగ్లకు కూడా చెప్ అసాంఘిక శక్తులకి వీళ్ళందరికీ కూడా ఒకటే చెప్తున్నా, ఇంతకు ముందు గవర్నమెంట్ కాదు, మీరు ఎలా పడితే అలా డాన్స్ చేస్తాము, ఎలా పడితే అలా ఉంటాము, ఇంతకు ముందులాగే మేము ఇంకా బ్లాక్ మెయిల్స్ చేస్తాము, ఇంతకు ముందులాగే బెదిరిస్తాము ఆఫీసర్స్ ని, ఇంతకు ముందులాగే బ్లాక్ మెయిల్ చేస్తాము, మేము కట్టడిలో తెచ్చుకుంటామని చెప్పుకోవడానికి ఇంతకు ముందు గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ అనకూడదు, కానీ ఒక అవినీతి గవర్నమెంట్. అందులో మీరు పెంచి పోషించి బయటకు రావచ్చు. కానీ ఇది ఎన్డీఏ కూటమి, ఇక్కడ ఉన్నది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా. ఇక్కడ ఇలాంటి ఆటలు ఎట్టి పరిస్థితుల్లోనే సాగవు. మేము క్లియర్ గా చెప్తున్నాం, ఇలాంటి అసాంఘిక శక్తుల్ని ఎలాగ అణచగొట్టాలో చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య.